కాబట్టి కోల్పోయిన మన వాళ్ళని గూర్చినటువంటి చింత కూడా మనకు అక్కరలేదని దేవుడు ధైర్యపరుస్తున్నాడు. అన్నిటికంటే బాధాకరం అదైతే దాని విషయంలో కూడా నీకు చింత అక్కరలేదు, మొత్తాన్ని తిరిగి లేపి నీకు నిత్యము నీతోనే ఉండేటట్టు నేను చేస్తాను, దాని గురించి కూడా నీకు దిగులు అక్కరలేదని దేవుడు చెప్పాడు. తరచుగా ఈ మాటలు నేను చెప్తాను, ఎందుకంటే ఇవన్నీ లేఖనాలే. వీటన్నిటిని ఎందుకు దేవుడు రాయించాడంటే ఆయన యందు విశ్వాసం ఉంచి మనం విశ్రాంతిలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. Point number 1. దేవునికి స్తోత్రం. అలాగే నిత్యము సంతోషంగా మనం జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకటి విశ్రాంతి, రెండవది సంతోషము మరియు ఆనందం, మూడవది సమాధానం. సమాధానంగా మన హృదయం ఉండాలని, సంతోషంగా ఉండాలని, విశ్రాంతిలో ఉండాలని నా తండ్రి కోరుకుంటున్నాడు. భయము నుండి విడుదల పొందటమే విశ్రాంతి. భయం నుండి విడుదల పొందటమే విశ్రాంతి. మనుషులకి ఎన్నో రకాల ఒత్తిళ్ళు, టెన్షన్స్, ఎవరికి తగ్గ భయాలు వాళ్లకున్నాయి, ఎవరికున్న ఒత్తిళ్ళు వాళ్లకున్నాయి. ఈ భయం నుండి విడుదల పొందడానికి, కాసేపు శాంతి పొందడానికి మనుషులు రకరకాల మార్గాలు వేసుకున్నారు. కొంతమంది మందు తాగుతారు. ఆ మందు తాగి ఆ మత్తులో మైకోలో నిద్రపోతారు. ఆ కాసేపు విశ్రాంతి. నీకు తెలుసా లోకం కూడా విశ్రాంతి ఇచ్చిద్దని? లోకం కూడా శాంతినిచ్చిద్దని మీకు తెలుసా? అయితే లోకం ఇచ్చే శాంతి వేరు, ప్రభువు ఇచ్చే శాంతి వేరు. ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుడిచ్చే విశ్రాంతి గొప్పది. లోకమిచ్చే శాంతి సినిమా హాలుకు పోతే 3 గంటలు, బార్ షాపుకు పోతే మరికొన్ని గంటలు, ఆ కిక్కున్నంత వరకు మత్తుడై ఉంటాడు, ఏమర్థం కాదు. అది దిగిందంటే మళ్ళా స్టార్ట్ అయింది టెన్షన్. అలాగున లోకమిచ్చేటువంటి విశ్రాంతి తాత్కాలికమైంది, కొంతకాలం కొంతసేపే. అది దిగగానే మళ్ళా వీడికి దడ స్టార్ట్ అయింది. కానీ దేవుని బట్టి ఒకడు పొందేటువంటి ధైర్యం, విశ్రాంతి స్థిరమైనది, శాశ్వతమైనది. ఎందుకంటే నిత్యము నాకు తోడై ఉన్న ఒకడున్నాడు, ఆయన అందరికంటే అన్నిటికంటే బలవంతుడు. ఆయన ఈ విశ్వమంతటికి రాజు. ఆయన నాకు ప్రామిస్ చేశాడు, ఆయన నాకు వాగ్దానం చేశాడు. ఏమనంటే నేను నీకు నిత్యము తోడై ఉంటాను అని, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండని ఆయన నాకు వాగ్దానం చేశాడు.
నీ సమస్యలన్నిటికీ పరిష్కారాలు ముందే చేసి ముగించాను. తప్పకుండా తగిన కాలం అందు అన్నీ నీకు అందుతాయి కనుక ఇది నీవు నమ్మిన ఎడల నెమ్మదిగా ఉండమని నా ప్రభు కోరుతున్నాడు గనుక నేను ఆయనను విశ్వసిస్తున్నాను గనుక నేను ప్రశాంతంగా ఉంటాను, నెమ్మదిగా ఉంటానని విశ్వాసం గలవారు దేవుడు అనుగ్రహించే విశ్రాంతి పొందుతారు. మనం నిద్రలేమి కలిగి ఉండటం దేవుడు ఇష్టపడడు. ప్రశాంతంగా మనం నిద్రపోతే దేవుడు సంతోషపడతాడు. మనం అన్నాహారాలు మానుకొని వేదనతో ఉండటం దేవుడు ఇష్టపడడు. కడుపుకంత ఆహారం తిని కాస్త నిమ్మళంగా ఉండటం కూడా దేవుడు ఇష్టపడతాడు. నువ్వు ఎప్పుడు ఏడుపు కొట్టు మోకాలు వేసుకొని దుఃఖంలో ఆవేదనలో మనం ఉండటం దేవునికి ఇష్టం లేదు. సమస్యలు ఎన్నున్నా ఆయన బట్టి ధైర్యం తెచ్చుకొని నువ్వు ఎప్పుడు సంతోషంతో కళకళలాడటమే దేవునికి ఇష్టం. నీ పిల్లలు ఎప్పుడైనా ఏడుపు కొట్టు ముఖం వేసుకొని నీ ముందు తిరుగుతూ ఉంటే నువ్వు ప్రశాంతంగా ఉండగలవా? ఉండగలవా? నీ పిల్లలు ఏడుపు కొట్టు ముఖం వేసుకొని భయంతో, టెన్షన్తో, ఆవేదనతో, కలవరంతో నీ ముందు తిరుగుతూ ఉంటే నువ్వు ఆ రోజు ప్రశాంతంగా గడపగలవా? అన్నీ పక్కన పెట్టి ఏందిరా నీ బాధ అని ముందు బిడ్డను అడుగుతావు. అన్నిటినీ పక్కన పెట్టి ఏందమ్మా నీ గొడవ, ఏందా ముఖం ఏంది, ఆ ఏడుపు ఏంది, ఆ టెన్షన్ ఏంది, ఆ దడ ఏంది, ఏంది చెప్పు, ఏదో ఒకటి అమ్మాయినా వైనం చేద్దాం, ఏంటి సమస్య ఏంటని అడిగి ఆ పరిష్కారం చేసి ఆ కూతురు కొడుకు నెమ్మదిగా ఉంటే అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉంటావు.